రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు సంబంధించి క్రమబద్ధీకరణ పరిశీలించండి, హైకోర్టు కీలక ప్రకటన. రాష్ట్ర వ్యాప్తంగా గత ఇరవై ఏళ్లుగా రోజువారీ వేతనాలతో పనిచేస్తున్న నాలుగు వందల యాభై ఆరు మంది స్వీపర్లు, మెసెంజర్లు, ఇతర కార్మికుల క్రమబద్ధీకరణ ప్రక్రియను పరిశీలించాలంటూ Telangana గ్రామీణ బ్యాంకుకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గతంలో హైకోర్టు ఆదేశాలు జారీ చేసినప్పటికీ క్రమబద్ధీకరణ విజ్ఞప్తిని తిరస్కరించారని సవాల్ చేస్తూ Telangana గ్రామీణ బ్యాంకు తాత్కాలిక ఉద్యోగుల సంఘంతో పాటు నాలుగు వందల యాభై ఆరు మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. గత ఇరవై ఏళ్లుగా ఎలాంటి నియామకాలు చేపట్టకుండా రోజువారీ వేతనాల కింద సేవలు అయితే అందించుకుంటే చేయించుకుంటున్నారని పేర్కొన్నారు. పే స్కేల్ ప్రకారం వేతనాలు చెల్లించకుండా బ్యాంకు తప్పించుకుంటుందన్నారు. దీనిపై విచారణ జరిపి మనకి ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. బ్యాంకు గతంలో జారీ చేసిన తిరస్కరణ ఉత్తర్వులను పరిగణలోకి తీసుకోకుండా తాజాగా నిర్దిష్ట మార్గదర్శకాల ప్రకారం క్రమబద్ధీకరణ ప్రక్రియను పరిశీలించాలని ఆదేశించింది. ఉద్యోగుల పనితీరును అధ్యయనం చేసి వారి సేవలకు అనుగుణంగా క్రమబద్ధీకరణ నిమిత్తం ఓ పథకాన్ని అయితే రూపొందించాలని చెప్పింది. ఎంప్లాయీస్ ఎక్స్చేంజీ సిఫార్సులపై పట్టుబట్టకుండా ఆఫీస్ అటెండెంట్ పోస్టులకు ఎంపిక ప్రక్రియలో పాల్గొనాలని కూడా పిటిషనర్లకు అయితే స్పష్టం చేశారు. పిటిషనర్లు అందించిన సేవలను దృష్టిలో ఉంచుకొని వారికి కొంత మినహాయింపులు ఇస్తూ నియామక ప్రక్రియ చేపట్టాలని ఆదేశించారు. వారి వయసు, విద్యార్హతలు వంటి వాటిని రెండు వేల పదిహేడులో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులకు అనుగుణంగా పరిగణలోకి అయితే తీసుకోవాలన్నారు. ఈ నియామకాలు ప్రస్తుతం విధుల్లో కొనసాగుతున్న వారికి వర్తింపజేయాలని వీరైతే తెలియజేశారనమాట. సో ఏదేమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించి వీరందరికీ కూడా హైకోర్టు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.